Hello friends, my mini blog. మేమందరం ఎక్కడికి వెళ్తున్నాం అని చూస్తున్నారా? మా పెద్దమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళు, మేము అందరం కలిసి రాయగడ అయితే వెళ్తున్నాం. మేము ఎక్కడికి వెళ్ళినా ముందుగుంట ప్లాన్ చేసుకునే వెళ్తాం. ఎందుకంటే ఒకరికి వీలవుతుంది, ఒకరికి వీలు అవ్వదు కదా. అందరికి వీలైనప్పుడు కలిసి వెళ్తాం. మార్నింగ్ బే లేచి ఇంకా అందరం బయలుదేరే టైంకి మా అక్క అయితే ఫాస్ట్గా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసింది. అక్కడికి వెళ్ళేటప్పటికి ఏ టైం అవుతుందో ఏమో, పిల్లలకి ఇబ్బంది అవుతుంది అనేసి మేము అక్కడ సిక్స్కి ఎక్కాం ట్రైను. రాయగడ వచ్చేటప్పటికి నైన్ థర్టీ అయ్యింది. ఊళ్ళో లోపలికైతే వచ్చేసాం. చూడండి, ఖాళీగా ఉంది, జనం అయితే అంతగా లేరు. తర్వాత అలాగ ఎక్కువైపోతారు. ఇంకా అక్కడ రెస్ట్ తీసుకొని ఫొటోస్ తీసుకోవడానికి లోన్ అయితే వీడియోస్ గట్టా ఏం తీయనివ్వరండి, ఫొటోస్ గట్టా తల్లికాడ. లోపలికైతే వచ్చేటప్పటికైతే ఇంకా జనం ఉంటారు అనుకున్నాం, అస్సలు లేరండి మేము తప్పించి. ఇంకా ఫాస్ట్గా వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం అనేసి వెళ్తున్నాం. ఇంకా అలా కొంచెం లేట్ అయితే ఇంకా జనం అయితే ఎక్కువైపోతారు. లోన్ అయితే వీడియో తీయనివ్వరండి. దర్శనం అయితే చాలా ఫ్రీగా బాగా అయ్యింది. ఇంకా బయటనైతే మేము సెట్ కొంటాం కదా, అక్కడ ముడుపును ఒక దీపం ఇస్తారు. ఆ ముడుపు ఆ చెట్టుకి కట్టేసి ఆ దీపం అక్కడ వెలిగించి మన మనసులో కోరుకుంటే ఖచ్చితంగా అవుతుందని అంటారండి. ఏదైనా నమ్మకం ఉండాలి, ఖచ్చితంగా కోరుకుంటే ఈ తల్లి మన బాధల్ని మన ఇబ్బందుల్ని తీరుస్తుందండి. మేము సంవత్సరం సంవత్సరం వస్తాం ఇక్కడికి. మన బాధని గట్ట చెప్పుకొని వేడుకుంటే ఖచ్చితంగా తీరుతుందండి. ఈ తల్లి ఇక్కడే వెలిసిందట, మీకు తెలిసే ఉంటుంది మజ్జి గారమ్మ తల్లి. ఈ తల్లి కాడికి రా తెలియని భక్తులు ఉండరు, రాని భక్తులు ఉండరు. ప్రతి ఊరు నుంచి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. మీలో ఎంతమంది వచ్చారో నాకు కామెంట్ చేయండి. ఇంకా దర్శనం అయితే అయిపోయిందండి. మేమైతే రూమ్కి అయితే స్టార్ట్ అవుతున్నాం. మీరు రూమ్ కావాలంటే రూమ్స్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే పక్కన వండుకోవడానికి కూడా జాగా ఉంటుందండి, ప్లేసు, అక్కడ వండుకోవచ్చు. కావాల్సిన వంటలు గట్టా అక్కడ రెంట్కి ఇస్తారు. అదే రూమ్స్ తీసుకుంటే మనకి రైసు రసం వాళ్ళే వండేసి ఇచ్చేస్తారు. మనం తీసుకుని వెళ్తాం కదా, కూర అయినా ఏదైనా మనల్ని వండుకోమంటారు, లేదంటే వాళ్ళని వండేసి ఇచ్చేయమంటే వాళ్ళే వండేసి ఇస్తారు. మనిషికి హండ్రెడ్ తీసుకుంటారండి. దర్శనం అయిపోయిందండి. ఇంకా బయటకైతే వచ్చేసాం. కొంతమంది తిన్నారు ట్రైన్లో టిఫిన్, కొంతమంది తినలేదు కదా. ఇంకా ఆకలితోనైతే ఒక్కొక్కరు ఉన్నారు. అందులో నుంచి ఎండ బీభత్సంగా ఉంది. ఒక్కొక్కరు అయితే ఏలబడిపోయారు. రూమ్ చూడండి, ఇంత పెద్ద రూమ్స్ ఇస్తారు. రూమ్స్ అంటే హోటల్ రూమ్స్ కాదండి, ఇది హౌసే. వాళ్ళు ప్రత్యేకించి ఒక రూమ్స్ కడతారు ఫ్యామిలీస్కి ఇవ్వడానికి. ఇంకా ఇగోండి, అందరూ అయితే తినడం స్టార్ట్ చేశారు. తినేసిన తర్వాత త్రీ థర్టీకి ట్రైన్ ఉందట, ఇంకా స్టార్ట్ అయిపోవాలి. భోజనాలు అయితే అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రీ బస్ అయితే ఉందండి ఇక్కడ, కోవుల కాడే ఉంటుంది పక్కన. అక్కడి నుంచి రైల్వే స్టేషన్లో దించుతారు. ఇంకా ట్రైన్ అయితే ఎక్కిపోయాం. ట్రైన్ కూడా చాలా ఖాళీగా ఉంది. మేము ఎంత ఫ్రీగా వెళ్ళామో అంత ఫ్రీగా వచ్చామండి, ఇబ్బంది ఏమీ లేదు. దర్శనం కూడా బాగా అయింది. Bye bye.